ఇప్పటికే ప్రభాస్ పెళ్లి టాపిక్ బాగా పాతదైపోయింది. గతంలో వెంటపడి మరీ పెళ్ళెప్పుడు అని అడిగిన మీడియా మైకులు కూడా ఇప్పుడు సైలెంట్ అయిపోయాయి. ఎలాగో Bahubali సినిమా షూటింగ్ చేస్తున్నాడు కాబట్టి ఆ సినిమా భాగాలన్నీ రిలీజ్ అయ్యే వరకు పెళ్లి చేసుకుంటాడని అప్పట్లో వార్తలొచ్చాయి. ఒక పక్కన వయస్సు 40 వచ్చేస్తోంది. మరి ప్రభాస్ పెళ్ళెప్పుడు? అసలు Bahubali సినిమా షూటింగుకు ప్రభాస్కు లింకే లేదు అంటోంది sweetie Anushka. Baahubali 2 audio release కు ముందు జరిగిన ప్రెస్ మీట్ లో మాట్లాడిన ఈ సుందరి Bahubali వలన ప్రభాస్ పెళ్లేం పోస్ట్ పోన్ చేసుకోలేదు అని చెప్పింది. అంటే మంచి మ్యాచ్ దొరక్కే ఈయన పెళ్లి ఇంకా జరగలేదని హింటిస్తోంది. అయితే ఆ మంచి మ్యాచ్ ఎప్పుడు దొరుకుతుంది? ప్రభాస్ పెళ్లి ఎప్పుడు చేసుకుంటాడు? లేదంటే ఇలాగే బ్యాచిలర్లా ఉండిపోతాడా అనే విషయాలకు మాత్రం క్లారిటీ లేకుండా పోయింది. ప్రభాస్ కోసం సంబంధాలు చూస్తున్నామని చెప్పిన కృష్ణంరాజు ఇప్పటికే అదే మాటను చెబుతున్నారు. మరి ప్రభాస్ను పెళ్లి చేసుకోబోయే ఆ కలల ఆ డ్రీమ్ గర్ల్ ఎవరో తెలియాలంటే ఇంకాస్త వేచి చూడాల్సిందే మరి. Prabhas, all the best you.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.